లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. జగన్ పాదయాత్ర చేస్తే వచ్చే 2029 ఎన్నికల్లో గెలుస్తారా? గెలుస్తారు, గెలవరు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన తాజా రాజకీయ కార్యాచరణలో భాగంగా మరోసారి పాదయాత్రకు శ్రీకారం చుడుతున్నట్లు ప్రకటించిన వార్త దేశ రాజధాని ఢిల్లీ వర్గాల్లో పెను సంచలనం సృష్టించింది. ఈ ప్రకటన వెలువడిన కొద్దిసేపటికే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం అత్యవసరంగా స్పందించడం ఇప్పుడు రాజకీయ విశ్లేషకులను ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఒక ప్రాంతీయ నాయకుడి పాదయాత్ర ప్రకటన భారత ప్రధానమంత్రి స్థాయిలో అంతటి కదలికను తెస్తుందని ఎవరూ ఊహించలేదు. జగన్ పాదయాత్ర ప్రకటన వెలువడగానే మోడీ కాళ్ల కింద భూకంపం వచ్చినంత పనైందనే వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో దావానలంలాగా వ్యాపిస్తున్నాయి. దీనికి ప్రధాన కారణం గతంలో జగన్ చేసిన పాదయాత్ర ద్వారా సాధించిన అఖండ విజయాలే అని చెప్పవచ్చు. ప్రజాక్షేత్రంలో జగన్కు ఉన్న బలమైన పట్టు, అలాగే ప్రజలతో నేరుగా మమేకమై తీరు కేంద్ర నిఘా వర్గాలను అప్రమత్తం చేశాయి. ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖచిత్రం మారడమే కాకుండా అది జాతీయ రాజకీయాలపై కూడా ప్రభావం చూపే అవకాశం ఉందని ఢిల్లీ పెద్దలు భావిస్తున్నారు. అందుకే ఈ ప్రకటన వచ్చిన వెంటనే ప్రధాని మోడీ తన అత్యున్నత స్థాయి అధికారులతో మరియు పార్టీ ముఖ్య నేతలతో అత్యవసర సమావేశం నిర్వహించినట్లు సమాచారం. ఈ సమావేశంలో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో మారుతున్న రాజకీయ సమీకరణాలపై సుదీర్ఘంగా చర్చ జరిగినట్టు తెలుస్తుంది. జగన్ పాదయాత్ర ద్వారా ప్రజల్లోకి వెళ్తే అది అటు రాష్ట్ర ప్రభుత్వానికే కాకుండా కేంద్రంలో ఉన్న కూటమికి కూడా ఇబ్బందికరంగా మారుతుందని భావించిన మోడీ తక్షణమే కొన్ని కీలక ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో అమలవుతున్న కేంద్ర పథకాలు పురోగతిపై నివేదికలు కోరడంతో పాటు ప్రజల నాడిని ఎప్పటికప్పుడు తెలుసుకోవాలని ఇంటెలిజెన్స్ విభాగాలను సూచించినట్లు సమాచారం ప్రచారం జరుగుతుంది. జగన్ పాదయాత్ర కేవలం అధికార పక్షాన్ని విమర్శించడానికే పరిమితం కాకుండా కేంద్రం తీరును కూడా ఎండగట్టే అవకాశం ఉందని నిఘా వర్గాలు హెచ్చరించాయి. దీంతో అప్రమత్తమైన మోడీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన పెండింగ్ నిధులు విడుదల లేదా కొత్త ప్రాజెక్టుల ప్రకటన విషయంలో వేగంగా నిర్ణయాలు తీసుకోవాలని భావిస్తుంది. రాజకీయంగా జగన్ను ఎదుర్కోవడానికి ప్రజాక్షేత్రంలో బలమైన వ్యూహాలు సిద్ధం చేయాలని స్థానిక నాయకత్వానికి ఆదేశాలు వెళ్లాయి. జగన్ వేసే ప్రతి అడుగు ఢిల్లీ సింహాసనాన్ని కదిల్చేలా ఉంటుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ధీమా వ్యక్తం చేస్తుండగా, కేంద్రం తీసుకుంటున్న ఈ అత్యవసర చర్యలు చూస్తుంటే ఆ భయం నిజమై అనిపిస్తుంది. ఈ ఒక పాదయాత్ర ప్రకటనకే ఢిల్లీ స్థాయిలో ఇంతటి స్పందన రావడం అంటే జగన్ రాజకీయ బలం ఏంటో అర్థం చేసుకోవచ్చు. మోడీ ప్రభుత్వం జారీ చేసిన ఈ అత్యవసర ఆదేశాలు వెనుక కేవలం రాజకీయ వ్యూహం మాత్రమే ఉందా, లేక మరేదైనా బలమైన కారణం ఉందా అన్నది రానున్న రోజుల్లో స్పష్టం కానుంది. మొత్తం మీద జగన్ పాదయాత్ర ప్రకటన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా ఒక చర్చకు తెరలేపింది. ప్రజల మద్దతు జగన్ వైపు వెళ్లకుండా చూడటం కోసం కేంద్రం తన శక్తి అంతటిని ధారపోస్తుంది. ఒకవైపు అభివృద్ధి మంత్రం, మరోవైపు రాజకీయ వ్యూహాలతో జగన్ ప్రభావాన్ని తగ్గించాలని మోడీ సర్కార్ ప్రయత్నిస్తుంది. కానీ జగన్ తన పాదయాత్ర ద్వారా ప్రజల్లోకి వెళ్తే అడ్డుకోవడం ఎవరి తరం కాదని ఆయన అభిమానులు నమ్ముతున్నారు. ఈ పరిణామాలు చూస్తుంటే రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయం మరిన్ని మలుపులు తిరుగుతుందనడం ఖాయంగా కనిపిస్తుంది.